పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వందనములు. పోలీస్ స్టేషన్లో కానీ ఎంఆర్ ఆఫీసుల్లో కానీ లంచం తీసుకొని ఆఫీసు ఏదైనా ఉందంటే ఉందా క్వశ్చన్. దీనిపైన అవినీతి శాఖ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎస్ఐ కాంచి డిఎస్పి డిఎస్పి దాకా ఉంటుంది. కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం లంచాలు ఇచ్చే విడిగా తీసుకుంటూ ఉన్నారు. ఈ టీడీపీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ దీనిపైన ఒకసారి నిఘా పెట్టాల్సిందే కోరుతా ఉన్నాను. పేద ప్రజలకు లంచాలు లేకుండా ఫ్రీగా వర్క్ జరిగేటట్టు, స్టేషన్లో అమౌంట్ లేకుండా న్యాయం జరిగేటట్టు చూడాల్సిందే కోరుతాను. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లంచం తీసుకోకుండా ప్రయత్నం చేయాల్సిందే కోరుతాను. వందనాలు. నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. నాది వాడాల గ్రామం, పాలపురం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. లంచం తీసుకుని ఆఫీస్ ఎక్కడైనా ఉంటే నా నెంబర్ కాల్ చేయాల్సిందే కోరుతున్నాను. అందరికీ వందనములు.